శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమో నమః. మాతానుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. శివకృత్య కోల్పోయినటువంటి జీవితాన్ని ప్రసాదించేటటువంటి ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో నిర్వహించే చాలా విశేషమైనటువంటి దేవత. శివకృత్యకు రుద్ర ప్రత్యంగరీ దేవి మాత సంపుటీకరణతో ఉన్నటువంటి మంత్రముతో హోమాన్ని నిర్వహిస్తే వివాహము అనుకూలించేటటువంటి విధానం. ఈ శివకృత్య దేవత గురించి ఒక 4 విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. చాలామంది నాకు ఫోన్ చేస్తే ఎన్నో సమస్యల గురించి చెప్తూ ఉన్నారు. వారు చెప్పేటటువంటి సమస్యలు ఏంటి అనంటే, గతంలో నేను ఇలా ఉన్నాను, ఇప్పుడు వేరొక విధమైనటువంటి చిందరవందర అయినటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. గతంలో ఉన్నటువంటి విధానంలోకి నేను రావాలి అని అనుకుంటున్నాను, కానీ రాలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉన్నారు. మీ అందరికీ నేను తెలియచేసే విషయం ఏంటి అని అంటే, నా దాకా రావాల్సినటువంటి అవసరము లేకుండా మీకు దగ్గరలో ఎవరైనా మంచి సాధన చేసేటటువంటి గురువు ఉంటే హనుమంతుడు దేవాలయానికి వెళ్ళి శివకృత్య దేవత యొక్క హోమాన్ని నిర్వహించేటటువంటి విధానాన్ని కొనసాగించండి. తంత్ర విధానం అయితే ఏదైనా గ్రామ దేవత శక్తి దేవాలయంలో నిర్వహిస్తారు శివకృత్య దేవత ఆరాధన. అంతకు మించి వేరొక దేవాలయంలో ఏదైనా చేయాలి అనంటే హనుమంతుడి యొక్క దేవాలయంలో శివకృత్య ఆరాధన విశేషమైనటువంటిదని తంత్ర విధానంలో చెప్పబడింది. కోల్పోయినటువంటి జీవితం తిరిగి ఎలా పొందగలుగుతాము అనంటే, ఎక్కడ నువ్వు దెబ్బతిన్నావో అక్కడ సరిచేసేటటువంటి క్రియ ప్రారంభం అవుతుంది. అంత అరుదైనటువంటి దేవత శివకృత్య దేవత. నేను ఒక ప్రాంతములో ఒక 8 మంది కలిపి వివాహానికి సంబంధించి శివరుద్ర ప్రత్యంగరీ దేవి కృత్య దేవతతో హోమాన్ని నిర్వహించాను. వారికి వివాహం అయింది. వివాహం అయిన వెంటనే కృత్యదేవత వదిలి వెళ్ళదు. వారికి పిల్లలు పుట్టాలి, వారి కుటుంబం సరిగా ఉండాలి, వారి పిల్లలకు కూడా వివాహం అవ్వాలి, వారి పిల్లలకు వివాహం అవ్వాలి. తరతరాలుగా వంశము ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు సంరక్షించేటటువంటి అపురూపమైనటువంటి దేవత శివకృత్య దేవత.
ప్రత్యంగిరి ఆరాధనలో వివిధ రకాలైనటువంటి భాగాలతో ఉండేటటువంటి తాంత్రిక పూజా ప్రక్రియలు ఎంతో అద్భుతమైనటువంటి విధానం కలిగి ఫలితాన్ని అందించేటటువంటి. అమ్మని నీ ఉన్నావు అని చెప్పి నమ్మితే చాలు, తంత్ర సాధకుణ్ణి ఎంతవరకు వీలైతే అంతవరకు కార్యాన్ని జయప్రదం చేసేటట్టుగా చేస్తుంది. మిడిమిడి జ్ఞానముతో, మిడిమిడి ఆలోచనతో, మిడిమిడి వ్యవహారముతో ఉన్నటువంటి వారిని అదే విధమైనటువంటి పరిస్థితుల్లో ప్రత్యంగిరాదేవి మాత ఉంచుతుంది. ఆమని కాదు, ఏ హైందవ విధానంలో ఉన్న దేవీ దేవతలైనా వెళ్ళాము కాసేపు దేవాలయము, మన కష్టం తీరుతుందేమో అని చెప్పి అనుకొని వెళ్ళి, కష్టం ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్ళి, కష్టం లేని తర్వాత ఆ భగవంతుణ్ణి చూడటం కూడా వాళ్ళు ఇష్టపడరు. అటువంటి విధానములో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మీరందరూ అమ్మని నమ్మితే నమ్మినంత విధముగా ముందుకు తీసుకువెళ్తుంది. ఒక సాధకుడిగా ఒక తంత్ర విధానంలో కృత్యని ఎలా ప్రయోగించాలనేటటువంటి విధానానికి అనుకూలించేటటువంటి దేవాలయము కానీ, నదీ తీరము కానీ, ఏదైనా ఒక ప్రాంతము కానీ ఉంటే కృత్యని ప్రయోగిస్తే విలవిలలాడుతారు ఒక్కొక్కరు. అటువంటి విధానమైనటువంటి విధాన పద్ధతి కలిగి ఉన్నటువంటి తంత్ర ప్రత్యంగిరీ దేవి ఆరాధనలో శివకృత్యని ఆరాధిస్తున్నాము. రేపు సోమవారము సాయంకాలమున ప్రారంభం అయ్యేటటువంటి కార్యక్రమం, మంగళవారము రోజున ఉదయము సాయంత్రము కార్యక్రమాలు, బుధవారము రోజున ఉదయము సాయంకాలము నుండి మరలా తెల్లవారుజామున 6 గంటల వరకు, తెల్లారే వరకు జరిగేటటువంటి అరుదైనటువంటి ప్రత్యంగిరీదేవి కళ్యాణ మహోత్సవంలో నిర్వహించే రుద్ర శివకృత్య ప్రత్యంగిరి హోమం పూర్ణావతి తెల్లవారుజామున 4 గంటలకు అందించేటటువంటి విధానము. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి 100కు 100% దిగ్విజయమైనటువంటి ఫలితాన్ని కలిగించేటటువంటి విధానం. ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల పూజలు చేస్తుంటాం, అన్నిట్లో మనం అలసిపోయి ఉంటాం. శివకృత్య దేవత కోల్పోయిన జీవితాన్ని నిలబెడుతుంది, కావాలన్న జీవితాన్ని నిలబెడుతుంది. కావాలన్న జీవితం వివాహానికి సంబంధించి, కోల్పోయినటువంటి జీవితం వివాహానికి సంబంధించినటువంటి విధానంలో భార్యాభర్తలు కావచ్చు.
అలానే ఏదైనా సరే వస్తువులు అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు, వాహనం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అటువంటి శివ ఆరాధనతో కొనసాగే శివకృత్య ప్రత్యంగిరి ఆరాధనకు మీరందరూ ఆహ్వానితులే. వేరు వేరు ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి విశేషముగా వస్తున్నారు. మొట్టమొదటిసారిగా మనము నిర్వహించేటటువంటి ఒక అరుదైనటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమంలో ప్రారంభించబోతున్నాం. అది శివరాత్రి రోజునే తెలియచేయడం జరుగుతుంది. అరుదైనటువంటిది. ఇకపై కృత్య దేవతకు హోమం బదులు సాధన చేసి అమ్మకు తెలియచేస్తే అవతలి వారిని గోత్రము పేరు చెప్పి వదిలిపెడితే చాలు, అతివేగముగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించే విధముగా శివకృత్య ఆరాధనలో 39, 40, 41 కృత్య దేవతలని కలిపి అనుసంధానముగా వాయు హనుమత్ ప్రత్యంగరీ దేవి హోమాన్ని నిర్వహిస్తున్నాము. అపురూపమైనటువంటి హోమం ఇది. ఇటువంటి విధమైనటువంటి హోమాలలో పాల్గొని ఈ హోమాల యొక్క ఫలితాలు పొంది దేవి అనుగ్రతని పొందండి. ప్రత్యంగిరాదేవి చెంతకు చేరినటువంటి వాడికి కష్టములు ఉండవు. ప్రత్యంగిరాదేవి మాత పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగిని అనేటటువంటి మాటకు కృత్యదేవత 100కు 100% భక్షించి శత్రువులని సంహరించి మన యొక్క మనస్ బాధ ఏదైతే ఉందో ఆ బాధని తీర్చి మనసు కోరుకుంటున్నటువంటి నూతన జీవిత విధానం ఏదైతే ఉందో దాన్ని అందిస్తూ మరలా తప్పు జరగకుండా వెంట ఉండి కాపాడేటటువంటి కృత్యాదేవతల ప్రయోగ విధానంలో కొనసాగేటటువంటి ప్రత్యంగరి ఆరాధనలు. అందరూ ఆహ్వానితులే. రండి, మహాశివరాత్రి కార్యక్రమం అంగరంగ వైభవేతముగా మీరు నేను కలిసి నిర్వహిద్దాము. శ్రీమాత్రే నమః.